జగన్ ప్రభుత్వంలోనే మాకు మేలు జరిగింది. కూటమి ప్రభుత్వ పాలన కంటే ఎన్నో రెట్లు జగన్ ప్రభుత్వం చాలా చాలా మేలు. కరోనా కష్టకాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి అన్ని సంక్షేమ పథకాలు అమలు చేశాడు, ఉద్యోగులకు న్యాయం చేశాడు. కరోనా కష్టకాలంలో కూడా ఏ రోజు ఆయన జీతాలు ఆపింది లేదు. వచ్చిన పదకొండు నెలల్లోనే కూటమి ప్రభుత్వం లక్షల కోట్లు ఈరోజు అప్పు చేసింది. ఆ అప్పులు ఏం చేస్తూ ఉంది, ఎక్కడ ఖర్చు పెడతా ఉంది? ఉద్యోగస్తులు మరియు పెన్షనర్లు కూటమి ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఉద్యోగస్తుల్ని పెన్షనర్లని అసలు పట్టించుకోవట్లేదు అంటూ ఉద్యోగ సంఘాలు, ఏపీ ఎన్జిఓ ఉద్యోగ సంఘాలు నిన్న ysrcpలో జగన్ సమక్షంలో చేరటం జరిగింది. జగన్ సమక్షంలో ysrcpలో చేరిన తర్వాత ఏపీ ఉద్యోగ సంఘాల పెన్షనర్ల సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంతో ఎంతో బాగుంది, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజలందరూ కావాలనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి పాలనలో సంక్షేమం జరిగింది, మెడికల్ కళాశాలలు వచ్చాయి, ప్రభుత్వ బడులు బాగుపడ్డాయి, ప్రతి రంగానికి కూడా ఆయన మేలు జరగడం చేసింది, మేలు చేశారు. ఓడరేవులు మరియు ఫిషింగ్ హార్బర్స్ ఇవన్నీ కూడా ఆయన తీసుకురావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగస్తులకు ఆ ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ఇవ్వడం జరిగింది. ఉద్యోగంలోకి వచ్చిన వెంటనే సచివాలయ ఉద్యోగాల ద్వారా దాదాపు కూడా లక్ష ముప్పై ఆరు ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఆయన భర్తీ చేశాడు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా రెండు లక్షల అరవై ఆరు వేల ఉద్యోగాలు ఆయన భర్తీ చేయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగస్తులకు ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ఇవ్వడమే కాకుండా సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా దాదాపు నాలుగున్నర లక్షల మందికి ఉద్యోగాలు కల్పించి ఆయన న్యాయం చేశాడు. కరోనా కష్టకాలంలో కూడా ఆయన ఉద్యోగస్తుల్ని ఇబ్బంది పెట్టలేదు. మేము chandrababuను నమ్మి మోసపోయాము. కేవలం పదకొండు నెలల కాలంలో లక్షన్నర కోట్లు అప్పు చేసి అసలు కూటమి ప్రభుత్వం ఈ డబ్బు ఎక్కడ ఖర్చు పెడతా ఉంది అని ఏపీ ఎన్జిఓ సంఘం రాష్ట్ర నాయకులందరూ కూడా కూటమి ప్రభుత్వ పరిపాలనను chandrababu గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారిని ప్రశ్నించడం జరిగింది. ఇందులో ఏపీ ఎన్జిఓ ముఖ్య నేతలు రాష్ట్ర మాజీ అధ్యక్షులు బివి సుబ్బారావు, బండి శ్రీనివాసరావు, శ్రీకాకుళం జిల్లా ఎన్జిఓ సంఘం మాజీ కార్యదర్శి బి ఉమామహేశ్వరరావు, రెవెన్యూ అసోసియేషన్ మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు విజయసింహారెడ్డి, కృష్ణా జిల్లా ఎన్జిఓ సంఘం నాయకుడు తోట శ్రీ సీతారామాంజనేయులు తదితరులకు పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం ysjagan Reddy ysrcp కండువా కప్పి వాళ్ళని సగౌరవంగా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఉద్యోగస్తులు నమ్మి కూటమి ప్రభుత్వం ఏదో మంచి చేస్తుందని ఓటేశారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన పదకొండు నెలలకే ఉద్యోగస్తులనే కాదు అన్ని వర్గాల ప్రజలందరినీ కూడా మోసం చేసింది అని క్లియర్గా అర్థమవుతా ఉంది. ఇంతకన్నా ఆధారాలు ఏం కావాలి? ఏపీ ఎన్జిఓ ఉద్యోగ సంఘ నేతలే మీ పాలన బాగలేదు అని అంటున్నారంటే, మీకు ఓటేసిన ఉద్యోగ సంఘాలు, ఉద్యోగస్తులు, పెన్షనర్లు మీ పరిపాలన బాగాలేదు, మాకు కనీసం జీతాలు కూడా సక్రమంగా రావట్లేదు అని అంటున్నారు అంటే, ఇంతకన్నా మీ పరిపాలన గురించి చెప్పాల్సింది ఏముంది అని chandrababu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.